ఎవరికి ఎటువంటి అవసరం వచ్చినా తానున్నానంటూ అందరినీ కలుపుకు వెళ్లే వ్యక్తి లింగిపిల్లి రామకృష్ణ అని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. మంగళవారం కోమల విలాస్ సెంటర్ వద్ద గరే భాస్కర్ ఆధ్వర్యంలో లింగిపిల్లి రామకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, వైసీపీ నాయకులు పోతిన వెంకట మహేష్, నగరాల నాయకులు మాస్టర్ రాంపిళ్ళ శ్రీను, కార్పొరేటర్ ఎలకల చలపతిరావు, ఆర్యవైశ్య నాయకులు దర్శివాసు మరియు నగరాల ప్రముఖులు హాజరై కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించి రామకృష్ణను శాల్వాతో బొకేతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి లింగిపిల్లి రామకృష్ణ అని పలువురు కొనియాడారు. కరోనా కష్టకాలంలో పేదలకు తానున్నానంటూ ఆయన చేసిన సేవా కార్యక్రమాలు అజరామని తెలిపారు. ఆయన ఎన్నో మెగా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారన్నారు. ప్రస్తుతం ఆక్వా డెవిల్స్ ప్రెసిడెంట్ గా ఉంటూ అందరి మన్ననలను పొందుతూ గర్వం లేని వ్యక్తిగా రామకృష్ణ అని తెలిపారు. చదువుకోవాలని తపన ఉండే పేద విద్యార్థులకు ఆర్థిక స్తోమత వల్ల చదువుకోలేక వారి కోసం శ్రీ నగరాల ఎడ్యుకేషన్ సొసైటీ వెల్ఫేర్ సొసైటీ ద్వారా నిరుపేద మెరిట్ విద్యార్థులకు ఆర్థిక సహాయం చేస్తూ ఎంతో కొంతమందికి చదువుకునేందుకు సహాయం చేస్తున్నారని అన్నారు. రామకృష్ణ 54 ఏళ్ల వయసులో కూడా సేవా కార్యక్రమాలపై దృష్టి పెట్టి మరింత సేవ చేయాలనే లక్ష్యంతో పయనిస్తున్నారని తెలిపారు. రామకృష్ణకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారిలో కొరగంచి జగన్నాథరావు, లింగిపిల్లి అప్పారావు, మరుపిళ్ళ హనుమంతరావు, రాయన ఆదిబాబు, తమ్మిన హేమంత్ కుమార్, మరుపిళ్ళ శ్రీనివాసరావు వాసు, కనిశెట్టి లక్ష్మణరావు, కొరగంజి భాస్కర్రావు, నూకల నాగేశ్వరరావు, కొరగంజి భాను తదితరులు ఉన్నారు.
ఎల్ఆర్కే పుట్టినరోజు సందర్భంగా సోదరులు భాస్కరరావు గారు అందరినీ కూడా ఒక గెట్ టుగెదర్ లాగా ఏర్పాటు చేసి వారి కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఎల్ఆర్కే కూడా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ ఎవరికి ఎటువంటి అవసరం ఉన్నా సరే నేను ఉన్నానని చెప్పిన ఉద్దేశంతో అందరినీ వారి తండ్రి గారు కానీ వారు కానీ ఇద్దరు కూడా చక్కగా అందరికీ సర్వీస్ చేసే విధంగా ఉండే వ్యక్తి. అదేవిధంగా ఆక్వా డెవిల్స్ కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ నగరాల ఎడ్యుకేషన్ ట్రస్ట్ లో కావచ్చు చాలా యాక్టివ్గా ఉంటూ ప్రజలకి సర్వీస్ చేస్తాడు. కాబట్టి అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఎల్ఆర్కేకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
రామకృష్ణ గారు తన 55వ వసంతాన్ని మన గరే భాస్కర్ రావు గారు ఏర్పాటు చేసినటువంటి చక్కని బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమంలో ఘనంగా తన యొక్క వేడుకలను జరుపుకున్నాడు. 55 వసంతాలు రామకృష్ణ గారికి వచ్చినప్పటికీ కూడా ఆయనలో తరగని ఉత్సాహం, చెరగని చిరునవ్వు. తర్వాత తను సమాజానికి ఇంకా సేవ చేయాలి, సేవ చేయాలి అనేటటువంటి ఆలోచన దిశగా తన ఆలోచనల్ని పరుగులు పెట్టిస్తాడు. అలాగే సేవా కార్యక్రమాల్లో తనదైన ముద్ర వేస్తాడు. అప్పచెప్పినటువంటి కార్యక్రమాన్ని 100% సక్సెస్ రేటు సాధించేంత వరకు కూడా నిద్రపోడు. తన సొంత కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా, తన జీవనానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా పక్కన పెట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో క్రియాశీలకంగా కర్తవ్య నిర్వహణ చేసేటటువంటి కర్తవ్య దీక్షాపరుడు తమ్ముడు రామకృష్ణ గారు. అలాగే వారు పువ్వు పుట్టగానే పరిమళించినట్లు రోజు రోజుకి కూడా సమాజానికి సేవ చేయడంలో కొత్త ఒరవడిని తీసుకొస్తూ సేవా రంగంలో తన ముద్రను తను పదిలం చేసుకుంటాడు. అలాగే స్నేహితులతో చక్కని స్నేహ బంధాన్ని కొనసాగిస్తాడు. అలాగే పెద్దలతో చాలా అనుకువగా ఉంటాడు. రామకృష్ణ గారిని ఎంతటి ఘనమైనటువంటి వారైనా పెద్దవారైనా సరే ఆప్యాయంగా బ్రదర్ రామకృష్ణ గారు అని చెప్పి దగ్గరికి తీసుకొని వారి ఆశీస్సులు పొందేటటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. వారు అమ్మవారి అయ్యవారి ఆశీస్సులతో ఇంకా ఈ రకమైనటువంటి సేవా కార్యక్రమాలు కొనసాగించాలని, అభాగ్యులకి, నిరుపేదలకి అండగా నిలబడాలని, సామాజిక వర్గానికి కూడా తను సేవలు అందించాలని మనసారా కోరుకుంటూ ఈ 55 వసంతాలు 100 వసంతాల వరకు ఇదే ఉత్సాహంతో మా రామకృష్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవించాలని ఆ భగవంతుడిని, ఆ మహాలక్ష్మి సీతారామ స్వామివారిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు లింగిపిల్లి రామకృష్ణ. ఈరోజు ఇక్కడ నా జన్మదిన వేడుకల్ని అత్యంత ఘనంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నా తమ్ముడు గరే భాస్కర్రావుకి నేను ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి తను ఇంత సర్ప్రైజింగ్గా నాకు ఎంత చక్కటి ఘనమైన వేడుకలు ఏర్పాటు చేస్తాడని నేను ఊహించలేదు. అన్నయ్య కేక్ కటింగ్ అన్నాడు, ఎందుకు తమ్ముడు అంటే కూడా రావాలన్నయ్య అని చెప్పి తను పిలవటం, ఇక్కడికి వచ్చేవాడికి ఇంత భారీగా ఏర్పాట్లు, ఇంతమంది నా స్నేహితుల్ని బంధువుల్ని తను గ్యాదర్ చేయడం, అందరూ కూడా తన పిలుపుని అందుకొని మరి నన్ను అభినందించడానికి, నన్ను ఆశీర్వదించడానికి, నన్ను ప్రత్యేకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చేసినటువంటి బంధుమిత్రులు, స్నేహితులు అందరికీ కూడా పేరు పేరున మా అన్నయ్య రాంపల్లి శ్రీను మాస్టర్ గారికి, పైల మంగారారికి, దర్శవాసు గారికి, ఎలకల చలపతిరావు గారికి, కొరగంజి భాస్కర్ గారికి, మరి మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, లక్ష్మణరావు గారికి, మల్లిబాబు గారికి, అనేక మంది ఇక్కడ తమ్ముడు పిలవగానే నన్ను సుఖాసీను గారికి, మా నాన్నగారు అప్పారావు గారికి, అందరికీ మా తమ్ముళ్ళు, మా బావలు చాలా మంది వచ్చారు. మా స్నేహితులు, శ్రేయోభిలాషులు చాలా మంది వచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి నన్ను ఆశీర్వదించి నాకు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా పాదాభివందనం తెలియజేస్తాను.
Like, subscribe and press the bell icon for new updates.